ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సూక్తి ముక్తావళిని కొంత భాగం తీసుకుందాం. సాయిరామ్. ఒకడు మృత్యువు నుంచి తప్పించుకొనాలనేటువంటి ఉద్దేశంతో యమధర్మరాజుతో బాగా స్నేహం చేసి విందులు బహుమతులు ఇచ్చి మృత్యువు రావటానికి ముందుగా తనకు కబురు పంపాలని, తన బాధ్యతలన్నీ నెరవేర్చుకొని రావటానికి గడువు ఇవ్వాలని కోరాడు. యమధర్మరాజు సరే అన్నాడు. తరువాత కొంతకాలానికి అతనికి మరణ సమయం వచ్చింది. యమకింకర్లు అతని బలవంతాన గుంజుకొని పోయి యముని ముందు పడేశారు. అతనికి చాలా కోపం వచ్చి, యమధర్మరాజా, నువ్వు అబద్ధాల కోరివి, మిత్రద్రోహివి, నేను ఇచ్చినటువంటి విందులన్నీ పుచ్చుకొని చివరికి నన్ను మోసం చేశావు. నాకు ముందుగా కబురు చేసి గడువిస్తానన్న వాగ్దానం నిలబెట్టుకోలేకపోయావు. 4 సార్లు కబురు చేస్తానని ఒక్క కబురు కూడా చేయకపోతేవి అన్నాడు. అప్పుడు యమధర్మరాజు, నేను మాట తప్పలేదు, నేను నీకు 4 సార్లు హెచ్చరికలు చేస్తూ ఉత్తరాలు రాశాను, నువ్వు వాటిని అందుకొని కూడా జవాబు ఇవ్వలేదు అన్నాడు. నాకు ఉత్తరాలు రాశావా? అబద్ధాలు, నాకు అందనే లేదు అన్నాడు అతను. నిజంగా రాశాను. నీ జుట్టు అంతా నెరసి ముగ్గు పుట్టలాగా అయిపోయినప్పుడు నా మొదటి హెచ్చరిక పంపాను. నువ్వు దాన్ని లక్ష్య పెట్టకుండా జుట్టుకి నల్ల రంగు వేసుకొని నవయువకుడిలాగా సంచరించావు. తర్వాత నీ తల మీద ఒక వెంట్రుక కూడా లేకుండా పూర్తిగా బట్టతల అయ్యేటట్టు చేసినప్పుడు నా రెండో హెచ్చరిక పంపాను. అప్పుడు నువ్వు ఒక విగ్గు కొనుక్కొని తగిలించుకొని యువకుడిలాగా తిరిగావు. తర్వాత కొన్నాళ్ళకి నీ నోట్లో పళ్ళన్నీ ఊడిపోయేటట్లు చేసి నా మూడో హెచ్చరిక పంపాను. నువ్వు అది కూడా లక్ష్యం చేయక మారుపళ్ళు కట్టించుకొని ఎప్పటిలాగే తింటూ తిరుగుతూ కాలం గడిపేశావు. అప్పుడు నీ శరీరం అంతా వికృతంగా ముడతలు పడేట్లు చేసి నాలుగోసారి హెచ్చరించాను. నువ్వు అప్పుడు కూడా ఒక ప్లాస్టిక్ సర్జరీ దగ్గరికి వెళ్ళి శరీరం మామూలుగా అయ్యేటట్టు ఎప్పటిలాగే సంచరించావు. 4 హెచ్చరికలు చేసినా కానీ నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. హెచ్చరికలు నిర్లక్ష్యం చేసి నువ్వే మాట నిలబెట్టుకోలేదు. అందుకే ఆఖరికి హెచ్చరిక చేయకుండానే నా దూతలను పంపాను అని యముడు అనేసరికి అతడు సిగ్గుపడ్డాడు. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.